Hi friends, welcome to our channel Nikhitha Village Vlogs. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈరోజు హోటల్ స్టైల్ ఆలూ బటానీ కుర్మాని ప్రిపేర్ చేద్దాం. ఈ ఆలూ బటానీ కుర్మా చపాతీ, రోటీ, రైస్లోకి, పరోటాలోకి దేంట్లోకైనా టేస్ట్ అనేది అదిరిపోద్ది, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ముందుగా ఈ కర్రీ కోసం స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఒక సగం వరకు వాటర్ అనేది వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ముందు రోజు నానబెట్టుకోవాలి ఒక కప్పు వరకు పచ్చి బఠానీ. ఆ పచ్చి బఠానీ కూడా వాటిలో వేసేయాలి. తర్వాత 4 బంగాళదుంపలను తీసుకుని పైన తొక్కను తీసేసి మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులోకి ముక్కల్ని కట్ చేసుకుని వాటిని కూడా దీంట్లో వేసుకుని మంచి రంగు కోసం ఒక చిటికెడు పసుపు వేసుకుని వీటిని బాగా ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇలా మెత్తగా ఉడకాలి. హోటల్స్ లో కూడా మంచి కలరు అలాగే ఫ్లేవర్ కోసం పసుపు అనేది యాడ్ చేస్తారు. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత కట్ చేసిన 4 ఆనియన్స్ అలాగే చీరిన 4 పచ్చిమిర్చిని కూడా వీటిలో వేసుకుని దోరగా ఫ్రై చేయాలి. ఇలా దోరగా ఫ్రై చేసేటప్పుడు దీంట్లో చిటికెడు పసుపు కూడా యాడ్ చేయాలి. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలంటే ఆనియన్స్ని ఇంకా యాడ్ చేసుకోవచ్చు. బాగా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చికారం అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేయాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి వీటన్నిటిని ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత 2 టమాటాలని పేస్ట్ కింద చేసి ఆ పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. అప్పుడే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అలాగే మనకి గ్రేవీ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ గ్రేవీ కూడా మసాలాలు పట్టేలాగా ఒకసారి మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్న బఠానీ అలాగే ఆలు ముక్కల్ని వీటిలో వేసేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు మొత్తం ఆలు ముక్కల్ని వేయకూడదు. ఒక గుప్పెడు ఆలు ముక్కల్ని పక్కన పెట్టుకుని వాటిని మెత్తగా చేసుకోవాలి. మనం హోటల్లో kurma curry తినేటప్పుడు పీసెస్ కన్నా ఎక్కువగా గ్రేవీ అనేది ఉంటుంది. దానికి మెయిన్ రీజన్ ఆలూని వాళ్ళు పేస్ట్ చేసి వేస్తారు. అందుకు మనకి గ్రేవీ అనేది ఎక్కువగా ఉంటుంది పీసెస్ కన్నా. ఈ ముక్కలను కూడా వేసుకున్న తర్వాత కొద్దిసేపు మగ్గించాలి. ఇలా కొద్దిసేపు మగ్గించిన తర్వాత ఒక 2 కప్స్ వరకు వాటర్ అనేది యాడ్ చేయాలి. ఇలా 2 కప్స్ వాటర్ యాడ్ చేసిన తర్వాత టేస్ట్ సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. మీరు కావాలంటే టేస్ట్ చూసి యాడ్ చేసుకోండి. తర్వాత ఈ కర్రీ దగ్గరికి అయ్యేలాగా బాగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత ముందుగా మనము మెత్తగా చేసుకున్న ఆలు పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి.
నేను ముందుగానే చెప్పాను కదా, ఒక గుప్పెడు ఆలు ముక్కల్ని తీసుకుని మెత్తగా చేసుకుని దీంట్లో వేసుకుంటే మనకి గ్రేవీ అనేది ఎక్కువగా ఉంటుందని. ఆ పేస్ట్ని వేసుకున్న తర్వాత ఆ కర్రీలో కలిసేలాగా కొద్దిగా మ్యాష్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి బఠానీ ఆలు కుర్మా అనేది రెడీ అయిపోయింది. దీంట్లో చివరిగా ఫ్లేవర్ కోసం కొత్తిమీరని కూడా జల్లేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీగా మనకి బఠానీ ఆలు కుర్మా అనేది ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చపాతీలోకైనా, రైస్లోకైనా, అలాగే పరోటా, రోటి దేంట్లోకైనా ఈ కర్రీ రుచి అనేది బాగుంటుంది. ఇలా ఇంట్లోనే ఈజీగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అనేది యూజ్ చేయకుండా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు.